హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. Wish you happy International Women's Day. Morning నుంచి నేను వీడియో చేయాలి చేయాలనుకుంటుంటేను వీలే కాలేదు. ఓకే, ఎనీహో, ఈ ఉమెన్స్ డే రోజు నేను కొన్ని పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను, ఎస్పెషల్లీ ఫర్ ఉమెన్స్. ఉమెన్స్ అంటేనే, ఒక ఆడవాళ్ళు అంటేనే ప్రతి స్టేజ్లో ఒక ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ఒంటరితనం ఎట్లా అంటే, ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడు, మ్యారేజ్ అయ్యి మీ పుట్టింటి వాళ్ళంతా వదిలేసి అత్తింటికి వచ్చినప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతారు. ఆ తర్వాత డెలివరీ అయ్యి మీకు పుట్టిన పిల్లల్ని తీసుకొని మళ్ళీ అత్తగారింటికి వచ్చినప్పుడు కూడా ఒంటరిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అప్పటిదాకా చూసుకున్న మీ అమ్మగారు అక్కడ ఉండరు, అది భయం అనమాట. ఎట్లా హ్యాండిల్ చేస్తాము ఇంటి పనులు పిల్లలకి అని ఒక సతమతమైపోతారు. ఏదో ఒక అన్నోన్ ప్లేస్కి వచ్చేసినట్టు, ఒక ఫారెస్ట్కి వచ్చేసినట్టు, అట్లా కొంచెం ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది. మీకు వచ్చిన అత్త మిమ్మల్ని బాగా చూసుకునే పని అయితే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉండదు. కొన్ని ఇళ్లలో ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ కాకుండా సపరేట్గా ఉంటారే, వాళ్ళు ఇంకా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు. ఆ తర్వాత పిల్లలు పెద్ద అవుతారు, హయ్యర్ స్టడీస్కి వెళ్ళిపోతారు, అప్పుడు మళ్ళీ ఒంటరితనం ఫీల్ అవుతారు. ఇప్పుడు ఎంతమంది ఇళ్లలో వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నారు? లేదు కదా. చాలా సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య చాలా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు కదా, వాళ్ళకి ఒకలాంటి వైరాగ్యం వచ్చేస్తుంటుంది, అందుకే పెద్దగా మాట్లాడుకోరు. అప్పుడు ఒంటరితనం ఫేస్ చేస్తారు. ఆ తర్వాత ఇంకొంచెం ఏజ్ అయిన తర్వాత ఇప్పుడు కొందరి విషయంలో వైఫ్ ఫస్ట్ పోయినా లేకపోతే హస్బెండ్ ఫస్ట్ పోయినా ఆ మిగతా ఉండేవాళ్ళు మళ్ళీ ఒంటరితనం ఫేస్ చేస్తారు. ప్రతి స్టేజ్లో ఒంటరితనం ఫేస్ చేస్తూ ఉంటారు కదా. ఈ ఒంటరితనం ఉండేటప్పుడు కొంచెం ధైర్యంగా మిమ్మల్ని మీరు అక్కడ అనమాట, లవ్ your self, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి, మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉండాలి. ఇప్పుడు పిల్లలు చిన్నప్పుడు అదంతా ఓకే, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏజ్ అయ్యే కొద్దీ ఒంటరితనం మనకి దగ్గర అవుతూ ఉంటుంది. అప్పుడు నలుగురికి హెల్ప్ చేసేటట్లు యాక్టివిటీస్ మీరు పెంచుకున్నారంటే అప్పుడు మీకు అది ఆ ఒంటరితనం అంతగా అనిపించదు. అంటే ఎప్పుడు మీరు బిజీగా ఉంటారు, ఏదో ఒక బిజినెస్ పెట్టుకోవడము, ఇంట్లోనే ఉండి బిజినెస్ చేయడము, ఏదో ఒకటి సంథింగ్ చేయండి. లేకపోతే మీకు నచ్చిన పుస్తకాలు చదివి ఆ నాలెడ్జ్ షేర్ చేయండి అందరికీ. ఇలా మాట్లాడడం వల్ల, ఎవరితో ఒకరితో మాట్లాడుతూ ఉండడం వల్ల మీకు ఆ ఒంటరితనం అనేది మీ దగ్గరికి రాదు. అదే కాకుండా మీకు books readings, main book reading అని పెట్టుకున్నారంటే ఇంకో person మనతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది కదా. బుక్ రీడింగ్ ఫస్ట్ అలవాటు చేసుకోండి.
బుక్స్ మనకి మంచి ఫ్రెండ్స్ అనమాట. మనల్ని ఎప్పుడు వదిలిపోవు, మనతోనే ఉంటాయి. <laughs> ఎవరు వేరే పర్సన్స్ లాగా మనకి ద్రోహం చేయవు, మనల్ని బాధ పెట్టవు, ఇరిటేట్ చేయవు, ఏది చేయవు. ఎప్పుడు మనకి నాలెడ్జ్ ఇస్తూ ఉండే మంచి ఫ్రెండ్స్ బుక్సే అనమాట. నా ఫ్రెండ్స్ బుక్సే. <laughs> అది చెప్పాలంటే నేను చాలా చాలా బుక్స్ చదివాను. అందుకని నా బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పుడు బుక్సే అనమాట. నార్మల్ ఫ్రెండ్స్ నాకు చాలా తక్కువ ఉండేది. ఒకే ఒక అమ్మాయి స్కూల్ డేస్లో ఒక్క అమ్మాయి ఉంది. తర్వాత కాలేజ్ డేస్లో కూడా ఒక్క అమ్మాయి ఉంటుంది. అట్లా అంతే, అంతకు మించి ఫ్రెండ్స్ ఉండరు. మనం బుక్స్ ఎంత బాగా చదువుతామో మనకు నాలెడ్జ్ గెయినింగ్ అనేది వస్తుంది. ప్లస్ మనకి టైం పాస్ అనేది, టైం పాస్ కాలేదన్న బాధ ఉండదు. అందుకని బుక్స్ రీడింగ్ మెయిన్గా పెట్టుకోండి. ఆ తర్వాత మీ హెల్త్ మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకెవరి మీద డిపెండ్ కాకూడదు మీరు. అట్లాగా హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మనీ పరంగా కూడా మీరు ఎవరి మీద డిపెండ్ కాకూడదు. ఎమోషనల్గా డిపెండ్ కాకూడదు, మనీ పరంగా డిపెండ్ కాకూడదు. మీ లైఫ్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి. అండ్ మీ పరిధిలో స్వేచ్ఛగా ఉండగలగాలి. అంటే మీకు సంబంధించిన విషయాల్లో మీరు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోగలగాలి. గార్డెనింగ్ అండ్ మ్యూజిక్, ఈ రెండు మీరు అలవాటు చేసుకున్నారంటే మీకు అసలు ఆ స్ట్రెస్ అనేది ఉండదు. గార్డెనింగ్ చేయడం వల్ల, పాటలు పాడడం వల్ల, వినడం వల్ల, ఇవి చేయడం వల్ల మీకు అసలు స్ట్రెస్సే ఉండదు. ఓకే, మెడిటేషన్ అండ్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయండి. వీలైనంత వరకు నీడీ పీపుల్కి హెల్ప్ చేయండి. అండ్ స్పిరిచువల్గా ఎదగండి. ఇవి చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. ఇంకా ఈ గాసిప్స్ ఇలాంటివంతా పెట్టుకుంటే నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది. ఇవేమీ లేకుండా మీరు ప్యూర్గా ఉంటారు, మానసిక ప్రశాంతత ఉంటారు. మెయిన్గా చెప్పాల్సింది అది, మానసిక ప్రశాంతత ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇవే మెయిన్గా కావాల్సింది లేడీస్కి. అందుకే ఇవన్నీ ఫాలో అయ్యారంటే మీ లైఫ్ పీస్ఫుల్గా, హ్యాపీగా, అట్లా స్మూత్గా రన్ అయిపోతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ గురించి ఏమనుకుంటున్నారు, తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి చూస్తాం. Okay, what is your partner present situation? Me partner name మనసులో అనుకోండి. What is your partner present situation? Please angels, give me accurate reading for my viewers.
ఫ్లర్టింగ్. ఈ ఫ్లర్టింగ్ మాత్రం ఆపటం లేదు మీ పార్ట్నర్. అంటే పైకి అందరితో బాగా నవ్వుతూ మాట్లాడుతున్నట్టున్నారు, కానీ మనసు లోపల సాడ్ ఫీల్ అవుతున్నారు. మీకు ఇట్లా చేసే అనే గిల్టీ ఫీలింగ్ ఉంది మీ పార్ట్నర్కి. ఓకే, ఇంకా ఏమనుకుంటున్నారు మీ గురించి? ఆలోచిస్తూ ఉన్నారు. మనం చేసింది రైటా రాంగా అని ఆలోచిస్తూ ఉన్నారు. మనసులో బాధపడతా ఉన్నారు. మౌనంగా సైలెంట్గా బాధపడతా ఉన్నారు. ఎవరితో చెప్పడం లేదు, కానీ బయటకు చూసే వాళ్ళకి మాత్రం వీళ్ళు నార్మల్గా ఉన్నారు అని అనుకుంటున్నారు. కానీ లోపల లోపల మీ పార్ట్నర్ చాలా బాధపడతా ఉన్నారు. ఒక్కొక్కసారి లిటరలీ ఏడుస్తూ ఉన్నారు కూడా. అండ్ తనకు క్లారిటీ కావాలనుకుంటా ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు ఒక మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, తనని చేసి చేయటం లేదు, ఇండిపెండెంట్గా ఉన్నారు, తన మీద ఎమోషనల్గా కూడా డిపెండ్ కాలేదు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ వృషభం, కన్యా, మకరం అండ్ మేషం, సింహం, ధనస్సు, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశులకు సంబంధించి ఉంటారు. సోర్స్ ఎనర్జీ కూడా వచ్చింది కాబట్టి మిథునం, తులా, కుంభరాశి person కూడా అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ తన చుట్టూ ఉండే వాళ్ళతో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. లేదా తన లైఫ్లో ఇంకొక person ఉన్నారు, మీ ఇద్దరి మధ్య కంపారిజన్ చేస్తూ ఉన్నారు, కానీ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. అంటే మీరు ఒక హై వాల్యూడ్ person అనమాట. అది మీ person ఇప్పుడు తెలుసుకున్నారు. మీలాంటి person ఇక్కడ వేరెక్కడికి పోయినా దొరకరు దొరకరు అన్న రియాలిటీ మీ పర్సన్కి తెలుస్తూ ఉంది. క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాము. త్రీ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీ person థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఓహో, అన్కండిషనల్ లవ్. థర్డ్ పార్టీని మీ person అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. ఓకే, హెర్మిట్ ఎనర్జీ ఎందుకు వచ్చింది? తనకి మీ మీద ఏదో కొంచెం కోపం ఉంది, అందుకే కొంచెం సప్రెస్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీని అన్కండిషనల్ లవ్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఈ person మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేసి ఇప్పుడు నో కాంటాక్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీని అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. ఇలాంటి పర్సన్ని ఎవరన్నా నమ్మొచ్చా? వీళ్ళకి ప్రేమించే హక్కే ఉండదు యాక్చువల్గా చూస్తే. ఎవరైనా కనిపిస్తే వాళ్ళని అన్కండిషనల్ లవ్ చేసేదానికి వాళ్ళది మనస్సు ఏమన్నా, I don't know what to say, ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. అంటే ఊసర వెళ్ళి అనమాట. ఊసర వెళ్ళి ఎవరి దగ్గరికి పోతే వాళ్ళని ఇట్లాగా అన్కండిషనల్ లవ్ చేసుకుంటా పోతుంటే వాళ్ళది ఊసర వెళ్ళే కదా, రంగులు మారుస్తూ ఉంది. మీ దగ్గర ఒక రంగు, వాళ్ళ దగ్గర ఒక రంగు. ఇది కొంచెం కొన్ని రోజులే, ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కూడా మూవ్ ఆన్ అయిపోతారు.
అండ్ స్కిల్స్, తనకు క్లారిటీ కావాలనుకుంటున్నారు, కానీ ఆప్టిమిస్టిక్గానే ఉన్నారు మీ విషయంలో. ఎందుకు? అండ్ మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన వర్క్ ప్లేస్లో తనకి తన చుట్టూ ఉండే వాళ్ళతో అభిప్రాయ భేదాలు, ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉన్నాయి. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే గిల్టీ ఫీల్ అవుతున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోయారు తన దగ్గర నుంచి, తనతో మాట్లాడటం లేదు, తనని చేసి చేయటం లేదు, తనకు అటెన్షన్ ఇవ్వటం లేదు. ఇంతకుముందు మీరు చాలా అటెన్షన్ ఇచ్చేవాళ్ళు మీ పర్సన్కి, ఇప్పుడు అస్సలు అటెన్షన్ ఇవ్వటం లేదు, ఇంకా వదిలేశారనమాట. అందుకని బాగా గిల్టీ ఫీల్ అవుతూ ఉన్నారు. మూన్ కార్డ్ ఎందుకు వచ్చింది? నైట్ టైం నిద్ర పట్టడం లేదు మీ పర్సన్కి, మేల్కో ఉంటున్నారు, అసలు ఓవర్ థింక్ చేస్తున్నారు, నెగిటివ్గా థింక్ చేస్తూ ఉన్నారు. కానీ తను అనుకున్నంతగా పరిస్థితులు ఏం పాడైపోలేదు, కానీ తను నెగిటివ్గా థింక్ చేస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? అంటే మీరు ఒక గురువు వంటి వ్యక్తి దగ్గర సలహా తీసుకోవాలనుకుంటున్నారు, లేదా మీ person కూడా మీ విషయంగా వాళ్ళ వెల్ విషర్ని సలహా అడిగి తీసుకోవాలనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? వెయిటింగ్ ఎనర్జీ, మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ మీకు చెప్పేదానికి వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక టూ ఆఫ్ హ్యాండ్స్ ఎందుకు వచ్చింది? మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు మీ person. ఓకే, చేసేదంతా చేస్తారు, మళ్ళీ సారీ పూరి కదా. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? వేరే డెక్లో చూస్తాను. మీరు మీ person గురించి ఏమనుకుంటున్నారు? What is your feelings? మీరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ పర్సన్తోనే రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది అండ్ మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి అనుకుంటా ఉన్నారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీకు కోపం ఉంది మీ person మీద, మీ పర్సన్కి మీ మీద కోపం ఉంది, మీకు మీ person మీద కోపం ఉంది. ఇంకా ఏమనుకుంటున్నారు మీరు? మీరు మీ person మధ్య బౌండరీస్ పెట్టేసుకున్నారు, బ్లాక్ చేసేసి ఉండొచ్చు, కానీ మీరు సంతోషంగా లేరు. మీ ఎనర్జీలో మీరున్నారు, మీకు కావాల్సిన మెటీరియల్ థింగ్స్ అంతా పర్చేస్ చేసుకుంటున్నారు. ఎంత మెటీరియల్ థింగ్స్ మీరు పర్చేస్ చేసినా మీకు ఒక ఇన్స్టెంట్ హ్యాపీనెస్ వస్తుంది, తాత్కాలికంగా ఒక ఆనందం అనేది వస్తుంది. కానీ మీరు ప్రేమించిన పర్సన్తో మాట్లాడితేనే బాగా మీ హార్ట్ఫుల్గా మీరు ఫీల్ అవుతారు కదా. మీరు ఎంత మనీ పే చేసి ఎంత ఆనందాలు కొనుక్కోలేరు. ఆనందము, ఆకలి, నిద్ర ఇవి మూడు ఎవరు కొనుక్కోలేరు కదా. ఆరోగ్యం కూడా, ఆనందము, ఆకలి, నిద్ర, ఆరోగ్యం ఇవి నాలుగు ఎంత మనీ ఇచ్చినా దొరకదు. ఆ కోటీశ్వరుడైనా కూడా వాడికి ఆనందం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు కోటీశ్వరుడు ఉంటారు, బాగా మనీ ఉంటుంది, కానీ వాళ్ళు సంతోషంగా ఉండరు. ఎందుకంటే వాళ్ళలో స్పిరిచువల్ అవేకనింగ్ లేదు, వాళ్ళు స్పిరిచువల్గా గ్రో కాలేదు, వాళ్ళలో అసంతృప్తి ఉంటుంది.
ఆకలి కూడా ఎంత పెద్ద కోటీశ్వరుడికైనా కొందరికి ఆకలే కాదు, అన్నం తినాలనిపించదు, నిద్ర రాదు. ఇంక ఇవన్నీ ఉంటే ఇంకా రోగ లక్షణాలు కదా ఇవంతా. ఆరోగ్యం బాగుంటేనే కదా నీకు ఎంత సంపాదన ఉండి ఏం ప్రయోజనం ఆరోగ్యం లేకపోతే. అంత సంపాదన అంతా, మనీ అంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది సడన్గా. అందుకని ఇవి నాలుగు చాలా ఇంపార్టెంట్. మీకు మనీ ఇస్తే దొరికేది కాదు ఇవన్నీ. అందుకని మిమ్మల్ని రియల్గా ప్రేమించిన వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మీకు సంతోషాన్ని ఇస్తుంటే వాళ్ళని రెస్పెక్ట్ చేయండి, వాళ్ళని గౌరవించండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. వాళ్ళని విలువ లేని వాళ్ళలాగా తీసి పారేయొద్దు. మళ్ళీ మళ్ళీ మీకు దొరకదు, అంత హ్యాపీనెస్ మీకు దొరకదు. ఓకే, ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? The magician. మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ person మీ లైఫ్లోకి రావాలి అని కోరుకుంటా ఉన్నారు మీరు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీరు మీ పర్సన్కి సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ కప్స్, మీ person మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీ, సారీ, మీ person మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి వేరే ఎక్కడో టైం స్పెండ్ చేస్తున్నారు అని మీరు అనుకుంటా ఉన్నారు, అంతే కదా. మిమ్మల్ని మీకు ఒక ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అయితే కూడా కొందరికి విష్ చేసి ఉంటారు మీ person. అంటే వాళ్ళ థర్డ్ పార్టీని విష్ చేయడం, వాళ్ళని సంతోషపెట్టడంలో బిజీగా ఉంటారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తున్నారు. కానీ మీరేమో మీ పర్సన్కి డెడికేషన్గా మీ ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మీ మీ పర్సన్తో రీయూనియన్ కావాలి, తనతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని వెయిటింగ్ లిస్ట్లో పెట్టేస్తున్నారు. ఇప్పుడు మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఫస్ట్ మీ person past, present, future చూసేస్తాం. What is your person past, present, future? What is your person past, present, future? What is your person past, present, future? పాస్ట్లో మీ person దగ్గర చాలా ఆప్షన్స్ ఉండే, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండేరు. ఇప్పుడైతే ఏదో ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. What is your past? మీరు పాస్ట్లో మీ person డెడికేషన్గా ప్రేమించారు. Future, sorry, present, page of cups, me person మీ ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు. వావ్! ఫ్యూచర్లో ఏస్ ఆఫ్ కప్స్, మీ person మీకు ప్రపోజ్ చేయొచ్చు. ఇక్కడ మీ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఇక్కడ మీకు ఏస్ ఆఫ్ కప్స్, మేబీ మీకు న్యూ లవ్ కూడా రావచ్చు కొందరి విషయంలో. కొందరి విషయంలో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. ఏదో ఒకటి జరగచ్చు. Okay, wow, bottom of the deck knight of swords. Me person ఫాస్ట్గా మీ దగ్గరికి వస్తున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు కొంచెం నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. వస్తామా వద్దా, వస్తే మీరు రిజెక్ట్ చేస్తారా అగ్రీ చేస్తారా తెలియటం లేదు, అందుకే యాక్షన్ స్లో చేస్తూ ఉన్నారు. తన ఫ్రెండ్స్తో మీ గురించి చర్చిస్తున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు మీ person. సూపర్. ఓకే, ఇప్పుడు మీ ఇద్దరి ఎనర్జీస్ చూస్తాం.
మీ person ఎనర్జీ, మీ ఎనర్జీ. మీ person ఎనర్జీ, మీ ఎనర్జీ. మీ person cornucopia and happy family. తన లైఫ్లో అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎంతమందితో ఫ్లర్ట్ చేసినా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ లైఫ్లో కూడా అన్నీ బ్లాసమింగ్ అబౌండెన్స్, అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. అండ్ బి ఎవరో మిమ్మల్ని చూసి అసూయపడతా ఉన్నారు. Mutual feelings, thinking man. మీ person మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు, మీరు థింక్ చేస్తున్నారు. మెజిషియన్ ఎట్ the mirror, ఇద్దరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మిర్రర్ ముందరకు నిల్చుకొని మీ పర్సన్ని తలుచుకుంటా నా person నా లైఫ్లోకి వచ్చేయాలి అని మీరు కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? I feel lonely. ఒంటరిగా ఫీల్ అవుతున్నారంట. ఎంతమంది తన చుట్టూ ఉండినా కూడా ఎవరు లేనట్లుందంట మీ పర్సన్కి. The heat between us is intense. నీతో చాలా ఫిజికల్ బాండింగ్ అంటే కెమిస్ట్రీ చాలా ఇంటెన్స్గా ఉంది మీ ఇద్దరి మధ్య అనుకుంటున్నారు. Why do I feel so lost? I was hurt by you. మీ వల్ల బాధపడుతున్నారంట. పెయిన్ఫుల్ మెమరీస్, మీ ఇద్దరి మధ్య పెయిన్ఫుల్ మెమరీస్ ఉన్నాయంట. Why do I feel so? Me person మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీ person మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. What is the truth? నిజం ఏంటి? నాకు నిజం తెలియాలి, క్లారిటీ కావాలి అని వచ్చింది కదా కార్డు, అదనమాట. I want what is the truth అని మీ person మిమ్మల్ని అడుగుతా ఉన్నారు. అసలు ఏం జరిగింది, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, తనకి క్లారిటీ కావాలి. I'm blocked. Me person వచ్చి తన మైండ్ అంతా ఒకలాగా, లేదా మీరన్నా మీ పర్సన్ని బ్లాక్ చేసేసి ఉండొచ్చు, లేదా తన మైండ్ ఇప్పుడు ఏం పని చేయని స్థితిలో ఉందన్నమాట, బ్లాక్ అయిపోయి ఉంది తన మైండ్. మీ గురించే ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా కోల్పోయినట్లుగా ఫీల్ అవుతూ ఉన్నారు మీ person. ఇప్పుడు మేషరాశి, మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి person అయితే impatience, life is too short to wait, dying to meet you. Life చాలా చిన్నది, నిన్ను ఎప్పుడెప్పుడు కలుసుకోవాలా అనుకుంటున్నాను అని అంటున్నారు. ఓర్పు తక్కువైపోతుంది. వావ్. ఫౌండేషన్. మీ person వృషభ రాశి అయితే our love has no expiry date, I want to grow older with you అంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ person.
అండ్ మీ person మిథున రాశి అయితే self healing, I have adjusted a lot, no more now, I just want peace. నేను చాలా అడ్జస్ట్ అయ్యాను, ఇంకా నా వల్ల కాదు, నాకు మనశ్శాంతి కావాలి అంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే your presence makes my day, come closer. నువ్వు ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, నాకు ఇంకా క్లోజ్గా అని అంటా ఉన్నారు. అండ్ అంటే మీ person వచ్చి passionately in love with you today, tomorrow and forever అంటున్నారు. మీ person సింహరాశి అయితే మిమ్మల్ని ఈరోజు, రేపు, ఎప్పటికీ మిమ్మల్నే ప్రేమిస్తూ ఉన్నారు, మీరంటేనే తను ఇష్టపడతా ఉన్నారు. మీ person కన్యా రాశి అయితే let's be together forever, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person తులారాశి అయితే it's the time to decide something for this relationship అంటున్నారు. ఇప్పుడు టైం వచ్చింది ఏదో ఒక నిర్ణయం తీసుకునేదానికి అని అంటా ఉన్నారు. అండ్ మీ person వృశ్చిక రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, your cheating is not a mistake, it is a choice. నీకు ఇష్టమైన వాళ్ళని నువ్వు, మన కంట్రీలో అట్లా చెప్పారు కదా, మీకు ఇష్టమైన వాళ్ళని నువ్వు చూస్ చేసుకున్నావు, ఇది చీటింగ్ కాదు, అది నీ చాయిస్ అని అంటున్నారు. ఓకే, ధనుసు రాశి అయితే heart beat, you are my oxygen, impossible to stay alive without you. నువ్వు లేకుండా నేను జీవించలేను, నువ్వు నా ఆక్సిజన్ అంటున్నారు. మీ person మకర రాశి అయితే dependency, I am addicted to you, can't stop missing and loving you. నేను నీకు చాలా అడిక్ట్ అయిపోయినాను, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను ఎప్పటికీ ప్రేమిస్తూ ఉంటాను అంటున్నారు. మీ person కుంభరాశి అయితే judgement, you are judging me and making your own opinions అంటా ఉన్నారు. నువ్వు నన్ను అడగకుండా నువ్వే నన్ను ఇలాంటి వాడని డిసైడ్ చేసేస్తున్నావు అంటున్నారు. మీ person మీనరాశి అయితే I'm the happiest me when I'm with you, నీతో ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను అని మీ person అంటా ఉన్నారు. ఇప్పుడు మన ఏంజల్స్ మీకేం చెప్తున్నారు చూద్దాం. కాంప్రమైజ్ అయిపోండి, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. అండ్ మీ person గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. Wow, in the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు అని ఏంజల్స్ క్లియర్ మెసేజ్ ఇచ్చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ బోర్డ్ చూస్తాం. Please universe, give maturity to my person, send him in front of me. నా పర్సన్కి ఒక మెచ్యూర్డ్ మైండ్ ఇవ్వు, తను మంచిగా ఆలోచించే బుద్ధినివ్వు అని యూనివర్స్ని మీరు కోరుకోండి. వాళ్ళకి మంచి మెచ్యూర్డ్ మైండ్ వస్తేనే కదా వాళ్ళు ప్లే బై లాగా లేకుండా స్థిరమైన మనసు వస్తుంది వాళ్ళకి.
అందుకని ఫస్ట్ వాళ్ళకి మెచ్యూర్డ్ మైండ్ కావాలని యూనివర్స్ని ప్రే చేయండి. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.